విషయం మీ అందరికీ తెలుసు. ఎలీషా గారు దానిని కండక్ట్ చేశారు. సునీల్ గారు తన భార్య సుజాత గారు వచ్చి ఆ కార్యక్రమాన్ని వారు కండక్ట్ చేసినప్పుడు మన సంఘం నుండి మరి గ్రూప్ సాంగ్కి వారు టైం ఇచ్చారు. గ్రూప్ సాంగ్ పాడారు బిడ్డలు. అలాగనే ఆ సోలో కూడా టైం ఇచ్చారు. ఆ సోలో విషయంలో నేను పాడాలనుకున్నాను. అయితే నాకు అప్పటికే ప్రార్థన ఇచ్చేసారు, గ్రీటింగ్స్ ఇచ్చారు కనుక నేను పాడలేకపోయాను. లేకుంటే నేనే ప్రైజ్ తెచ్చేవాడిని. మరి మన మధ్యలో ఆత్మీయ బిడ్డ ప్రశాంతి ఉంది, మీ అందరికీ తెలుసు. గానా కోకిల ఫ్రమ్ యెహోవా సంఘం. చప్పట్లు కొడుతూ స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. దయచేసి మరి ప్రశాంతి ముందుకు వచ్చినట్లయితే సంఘానికి రెండవ ప్రైజ్గా ప్రియ కుమార్తె విన్నర్గా ఉంది. మరోసారి చప్పట్లు కొడదాం. మరి చాలా మరి ఊహించని విధంగా మొదటి ప్రైజ్ రావాలి. అక్కడ మరి ప్రారంభించినటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి వారు ఉన్నారు. కొంచెం అవకతవకలు జరిగి ఇది కూడా టై అయిన దానిలో మనకి సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. మరి గొప్ప విన్నర్గా సెకండ్ ప్రైజ్ తెచ్చినటువంటి ప్రశాంతిని ప్రభు బహుగా దీవించును గాక. మరోసారి ఆమెకు ధన్యవాదాలు తెలియజేద్దాం. పాస్టర్ గారు ప్రార్థన చేసి ఈ కప్పు ప్రియ కుమార్తెకు అందిస్తారు.
ప్రేమ కలిగిన తండ్రి, కృపామయుడా, మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులయ్యా. ప్రతి బిడ్డకి నా ప్రభా మీరు ఇచ్చే తలాంతులు గొప్పవి నా ప్రభు. ఒక్కొక్కరికి ఒక తలాంతుని ఇస్తున్న దేవా, నీ బిడ్డకి నా ప్రభా పాడే తలాంతుని ఇచ్చినావు, ఎంతో సంగీత జ్ఞానాన్ని ఇచ్చావు తండ్రి. నా ప్రభా బిడ్డ సంఘము కొరకు నా ప్రభా ఎక్కడికి వెళ్ళినా సంఘము పేరుతో నా ప్రభా గొప్ప ఆధిక్యత పొందేటట్టు మీరు సహాయం చేస్తున్నారు. అటు రీతిగా నా ప్రభు మరి 60 సంఘాలకు పైగా నాయన పాటల పోటీల్లో పాల్గొన్నప్పుడు నీ కుమార్తెను ఎన్నుకొని మా సంఘాన్ని మీరు ఎన్నుకొని నా ప్రభు మీరు దయచేసినటువంటి యొక్క గొప్ప ఆధిక్యత కొరకు మీకు స్తుతులు. బిడ్డను ఇంకాను దీవించి ఆశీర్వదించండి నాయన, మంచి గాత్రం దయచేయండి అయ్యా. నాయన ఇంకా అనేకమైనటువంటి గీతములు నా ప్రభు నీ సన్నిధిలో పాడి మిమ్మల్ని స్తుతించేదని దయచేయండి నా ప్రభు. అట్టి కృప నీ బిడ్డకి ఇచ్చినందుకే వేలాది స్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగే ఆ బిడ్డ మా సంఘస్థురాలనందుకు మా సంఘ బిడ్డగా మీరు ఇచ్చినందుకే స్తుతులు చెల్లించుకొంచు యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్. దైవజనులు బిషప్ అయ్య గారి ద్వారా ఈ గిఫ్ట్ ఆ కుమార్తెకు అందించాలని మనం చేస్తూ ఉంటున్నాను.
Very good, all the best అమ్మా. అంత మాత్రమే కాదు, ఆల్బమ్లో పాడడానికి కూడా ఈమెకి ప్రయారిటీ ఇచ్చారు. ఈమె సంగీత కోకిలగా మరి ఈ యుఏలో ఉన్నటువంటి సంఘాల వారు గుర్తించారు. ఈ బిడ్డను ప్రభు బహుగా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.